Thanks for watching. Like to show your support? Comment below. I would love to hear your thoughts. Share this video to your friends who may enjoy too. Subscribe and turn on notifications so that you never miss an update. Your support means a lot. Thank you.
Akashvani వార్తలు చదువుతున్నది చిలుకూరి సతీష్ కుమార్. ముందుగా ముఖ్యాంశాలు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ఈరోజు న్యూఢిల్లీలో చర్చలు జరుపుతారు. భారత్ రష్యా బంధం ఏ దేశానికి వ్యతిరేకం కాదని, రెండు దేశాల జాతీయ ప్రయోజనాల కోసమేనని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తెలిపారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ రోజు నుంచి 3 రోజుల పాటు గుజరాత్లో పర్యటిస్తారు. తమిళనాడు, పుదుచ్చేరి, కరైకల్లో ఈరోజు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఇక వార్తల వివరంగా. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ఈరోజు న్యూఢిల్లీలో చర్చలు జరుపుతారు. ఇరు దేశాల నాయకులు ద్వైపాక్షిక సంబంధాల పురోగతిపై సమీక్షిస్తారు. ప్రాంతీయ, ప్రపంచ అంశాలపై తమ అభిప్రాయాలు పంచుకుంటారు. చర్చల అనంతరం వాణిజ్యం, ఆర్థిక వ్యవస్థ, ఆరోగ్య సంరక్షణ, విద్య, సంస్కృతి, మీడియా వంటి రంగాలతో సహా అనేక ఒప్పందాలపై సంతకాలు చేసే అవకాశం ఉంది. 23వ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశంలో పాల్గొనేందుకు భారత్కు వచ్చిన పుతిన్ నిన్న సాయంత్రం న్యూఢిల్లీకి చేరుకున్నారు. విమానాశ్రయంలో ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పుతిన్కు ఘన స్వాగతం పలికారు. ఈ ఉదయం రాష్ట్రపతి భవన్లో రష్యా అధ్యక్షుడికి స్వాగతం పలుకుతారు. రాజ్ఘాట్లో మహాత్మాగాంధీకి పుష్పగుచ్చం ఉంచి నివాళులర్పిస్తారు. సాయంత్రం రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రష్యా అధ్యక్షుడి గౌరవార్థం విందును ఏర్పాటు చేశారు. 2024-25 సంవత్సరంలో ద్వైపాక్షిక వాణిజ్యం $68 బిలియన్ పైగా ఉండగా 2030 నాటికి $100 బిలియన్ పెంచాలని ఇరువురు నాయకులు లక్ష్యంగా పెట్టుకున్నారు. భారత్ రష్యా బంధం ఏ ఒక్కరికి వ్యతిరేకం కాదని, రెండు దేశాల జాతీయ ప్రయోజనాలు కాపాడుకునేందుకని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ అన్నారు. భారత్ పర్యటనకు ముందు పుతిన్ ఒక టీవీ ఛానల్తో మాట్లాడారు. అంతర్జాతీయ మార్కెట్లో భారత్ ఎదుగుదల కొంతమంది జీర్ణించుకోలేకపోతున్నారని, అందుకే రష్యాతో సంబంధాలు అడ్డుపెట్టుకుని భారత్ ప్రభావం తగ్గించేందుకు ప్రయత్నిస్తున్నారని తెలిపారు. రష్యా నుంచి భారత్ ముడి చమురు కొనుగోలు చేయడంపై అమెరికా అభ్యంతరం తిరస్కరిస్తూ రష్యా ఇంధనం కొనుగోలు చేసే హక్కు అమెరికాకుంటే భారతదేశానికి అదే హక్కు ఎందుకు ఉండకూడదని పుతిన్ అన్నారు. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఒత్తిడికి లొంగిపోయే వ్యక్తి కాదని, భారత ప్రజలు తమ నాయకుడిని చూసి గర్వపడాలని పుతిన్ తెలిపారు.
కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ రోజు నుంచి 3 రోజుల పాటు గుజరాత్లో పర్యటిస్తారు. ఈ పర్యటనలో భాగంగా అహ్మదాబాద్, గాంధీనగర్, వావ్ధరాడ్, బన్స్కాంతాల్లో పలు కార్యక్రమాలకు హాజరవుతారు. అహ్మదాబాద్ మున్సిపల్ కార్పొరేషన్లో మౌలిక సదుపాయాలు, ప్రజా సౌకర్యాల ప్రాజెక్టులు అమిత్ షా ప్రారంభిస్తారు. అహ్మదాబాద్లో జీఎండీసీ గ్రౌండ్లో స్వదేశీ జాగరణ్ మంచ్ నిర్వహించే స్వదేశోత్సవ్ ప్రారంభించి నాబార్డ్ IAMAI earth summit 2025-26లో ప్రసంగిస్తారు. అలాగే గాంధీనగర్లో కొత్తగా నిర్మించిన railway over bridge, under bridge, sport కాంప్లెక్స్తో సహా అనేక ప్రాజెక్టులు జాతికి అంకితం చేస్తారు. గాంధీనగర్లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రంతో సహా పలు ప్రాజెక్టులు ప్రారంభిస్తారు. సంసద్ స్పోర్ట్స్ ఫెస్టివల్ ముగింపు కార్యక్రమానికి అమిత్ షా హాజరవుతారు. ప్రపంచంలో అస్థిరత్వం ఉన్నప్పటికీ భారత్ రష్యా మధ్య సంబంధాలు కొనసాగుతున్నాయని రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ అన్నారు. రష్యా భారత్కు ప్రత్యేక వ్యూహాత్మక భాగస్వామి అని అభివర్ణించారు. న్యూఢిల్లీలో రష్యా రక్షణ శాఖ మంత్రి ఆండ్రీ బెలోసౌతో కలిసి 22వ భారత్ రష్యా సైనిక సాంకేతిక సహకారం అంతర్ప్రభుత్వ కమిషన్ మంత్రివర్గ సమావేశానికి సహ అధ్యక్షత వహిస్తూ ఈ విషయం చెప్పారు.
एक्सलेंसी, इकोनॉमिक साइड पर हम पिछले महीने मास्को में हुए India Russia working group on trade and economic cooperation की 26th meeting के सफल आयोजन का स्वागत करते हैं और हम Russia led Eurasian Economic Union के साथ फ्री ट्रेड एग्रीमेंट के लिए बातचीत शुरू होने का भी स्वागत करते हैं। एक्सलेंसी, हम 23rd India Russia annual summit के लिए रशियन फेडरेशन के president his excellency mister Vladimir Putin के भारत आने का भी बेसब्री से इंतजार कर रहे थे, वह आज पूरा हुआ है और यह लीडर्स समिट दोनों देशों के बीच स्पेशल और प्रिविलेज पार्टनरशिप को और मजबूत करेगी, ऐसा मेरा विश्वास है।
భారత్ రష్యా మధ్య ప్రత్యేక కీలకమైన వ్యూహాత్మక భాగస్వామ్యం కాలపరీక్ష ఎదుట నిలబడిందని కేంద్ర వాణిజ్య పరిశ్రమల శాఖ మంత్రి పీయూష్ గోయల్ తెలిపారు. నిన్న న్యూఢిల్లీలో జరిగిన భారత్ రష్యా వాణిజ్య వేదిక నుంచి గోయల్ ప్రసంగిస్తూ ఈ సంబంధం దశాబ్దాలుగా అచంచలమైన సంఘీభావానికి నిదర్శనంగా నిలిచిందని, మారుతున్న ప్రపంచంలో అస్థిరత్వాలు సహిస్తోందని గోయల్ తెలిపారు.
India stands as an oasis in the desert, a reliable, trusted and forward-looking partner, friend to all, working with countries around the world to open borders, to expand trade, create the framework conditions to grow economic partnership, strengthening its institutions, and also working on a developmental model which has at its core inclusive and sustainable.
Akashvani వార్తలు వింటున్నారు. మరిన్ని అప్డేట్స్ కోసం హైదరాబాద్ ప్రాంతీయ వార్తా విభాగం X handle @AIRnews_HYDని ఫాలో అవ్వండి. AIR News Hyderabad YouTube channel subscribe చేయండి. కేంద్ర ఆరోగ్య శాఖ మంత్రి నడ్డా న్యూఢిల్లీలో పార్లమెంట్ భవన్ సముదాయంలో బీహార్ పార్లమెంట్ సభ్యులతో ఉన్నత స్థాయి సమావేశానికి అధ్యక్షత వహించారు. ఈ సమావేశంలో 2015-2024 సంవత్సరాల మధ్యకాలంలో దేశంలో టీబీ 21% తగ్గుదల నమోదైందన్నారు.
టీబీ నిర్మూలనలో బీహార్ సాధించిన పురోగతి దేశ జాతీయ పురోగతిని బలోపేతం చేయడంలో కీలక పాత్ర పోషించిందన్నారు. నిక్షయ్ శిబిరాల ద్వారా టీబీ నిర్మూలన కోసం జిల్లా, బ్లాక్ స్థాయిలో టీబీ సేవల బలోపేతం కోసం ఎంపీలు నాయకత్వం వహించాలని మంత్రి కోరారు. రాజకీయ నాయకులు, ప్రజల సమిష్టి సంకల్పంతో టీబీ ముక్త్ భారత్ సాధ్యమవుతుందని మంత్రి చెప్పారు. న్యూఢిల్లీలో జరిగిన జాతీయ ఉద్యానవన బోర్డు 33వ సమావేశానికి కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ అధ్యక్షత వహించారు. ఈ బోర్డు పథకాల అమలు పారదర్శకంగా ఉండాలని, రైతులకు సకాలంలో సబ్సిడీలు అందించాలని చౌహాన్ తెలిపారు. రైతుల ప్రయోజనాల కోసం పాడైపోయే ఉద్యానవన ఉత్పత్తుల కోసం ప్రత్యేక ప్రణాళిక రూపొందించాలన్నారు. రైతులకు నష్టాలు నివారించేందుకు అవగాహన కార్యక్రమాలు నిర్వహించాలని సూచించారు. జాతీయ ఉద్యానవన బోర్డు రాష్ట్రాలు, ప్రాంతాల వారీగా రోడ్డు మ్యాప్లు సిద్ధం చేయాలని, రైతుల ప్రయోజనం కోసం పూర్తి స్థాయిలో పనిచేయాలని శివరాజ్ సింగ్ చౌహాన్ తెలిపారు. ఒకే దేశం ఒకే ఎన్నికపై సంయుక్త పార్లమెంటరీ కమిటీ సమావేశం బీజేపీ ఎంపీ పీపీ చౌదరి అధ్యక్షతన జరిగింది. సుప్రీంకోర్టు మాజీ న్యాయమూర్తి, 23వ Law Commission of India chairperson Dinesh Maheshwari ఈ సమావేశంలో పాల్గొన్నారు. కమిటీ ప్రతి అంశాన్ని పరిశీలించి సిఫార్సు చేస్తుందని చౌదరి తెలిపారు. ఒకే దేశం ఒకే ఎన్నిక ఆర్థిక, పాలనా పరంగానే కాకుండా దేశ ప్రయోజనాలకు సంబంధించిందని తెలిపారు. ఈ బిల్లును గత ఏడాది డిసెంబర్లో సంయుక్త పార్లమెంటరీ కమిటీకి సూచించగా, ఈ ఏడాది వర్షాకాల సమావేశంలో ఈ బిల్లుపై కమిటీ నివేదిక పదవీకాలం పొడిగించాలని లోక్సభ తీర్మానం ఆమోదించిన విషయం తెలిసిందే. 23వ భారత్ రష్యా వార్షిక శిఖరాగ్ర సమావేశంలో భాగంగా రష్యా వ్యవసాయ మంత్రి ఆక్సానా లుట్తో కేంద్ర మత్స్య పశుసంవర్ధక పాడి పరిశ్రమ శాఖ మంత్రి రాజీవ్ రంజన్ సింగ్ న్యూఢిల్లీలో ద్వైపాక్షిక సమావేశం నిర్వహించారు. సముద్ర చేపల వేట నౌకలు, ఆక్వాకల్చర్, ప్రాసెసింగ్తో సహా పరిశోధన, విద్య తదితర రంగాల సహకారంపై ఇరు దేశాలు ఈ సమావేశంలో దృష్టి సారించాయి. 2024-25లో దాదాపుగా 7 బిలియన్ యుఎస్ డాలర్ల విలువైన చేపలు, మత్స్య ఉత్పత్తులు భారత్ రష్యాకు ఎగుమతి చేసిందని సింగ్ చెప్పారు. రొయ్యలు, ట్యూనా, పీత, కెటిల్ ఫిష్ వంటి ఉత్పత్తులు రష్యాకు ఎగుమతులు చేస్తామన్నారు. వ్యవసాయ, మత్స్య, పాడి రంగాల అభివృద్ధికి తమ సహకారం ఎప్పుడూ ఉంటుందని రష్యా వ్యవసాయ శాఖ మంత్రి ఆక్సనా తెలిపారు. తుఫాన్ ప్రభావిత ప్రాంతాల్లో అవసరమయ్యే కనెక్టివిటీ పునరుద్ధరించేందుకు ఆపరేషన్ సాగర్ బంధు కింద 65 టన్నుల బెయిలీ వంతెన శ్రీలంకలో కొలంబోకు తరలించారు. Mi-17V5 హెలికాప్టర్లు 6 టన్నుల సహాయ సామగ్రిని పంపిణీ చేశాయని, 24 మంది ప్రాణాలతో బయటపడ్డవారిని తరలించాయని రక్షణ మంత్రిత్వ శాఖ సామాజిక మాధ్యమం పోస్టులో తెలిపింది. భారత సాయుధ దళాలు శ్రీలంకలో స్థానిక అధికారులకు కొనసాగుతున్న మానవతా సహాయం, విపత్తు సహాయ చర్యల ద్వారా మద్దతు ఇచ్చేందుకు కట్టుబడి ఉన్నామని పేర్కొంది. కేరళలో శబరిమల ఆలయంలో త్రికార్తీక దీపంలో భాగంగా నిన్న ప్రత్యేక దీపారాధన నిర్వహించి సాంప్రదాయ దీపాలు వెలిగించారు. స్వామిని వేలాది మంది భక్తులు దర్శించుకున్నారు. ఛత్తీస్గఢ్ బీజాపూర్ జిల్లాలో బైరామ్గఢ్ ప్రాంతంలో జరిగిన ఎన్కౌంటర్లో మరణించిన మావోయిస్టుల సంఖ్య 18కి పెరిగింది. వీరిలో 9 మంది మహిళా మావోయిస్టులు ఉన్నారు. ఘటనా స్థలంలో ఒక LMG, AK-47 rifle, SLR, INSAS rifle, ఒక రాకెట్ లాంచర్, గ్రెనేడ్లు, రేడియోలు, స్కానర్లు, మావోయిస్టు సాహిత్యం, పెద్ద మొత్తంలో పేలుడు పదార్థాలు భద్రతా దళాలు స్వాధీనం చేసుకున్నాయి. ఈ ఎన్కౌంటర్లో అమరులైన ముగ్గురు భద్రతా సిబ్బందికి పోలీసులు నివాళులర్పించారు. గాయపడ్డ ఇద్దరు సిబ్బంది రాయ్పూర్లో ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు.
జార్ఖండ్లో రాగల 2 రోజులు చలిగాలుల తీవ్రత అధికంగా ఉంటుందని భారత వాతావరణ శాఖ తెలిపింది. హిమాచల్ ప్రదేశ్, అస్సోం, మేఘాలయ, నాగాలాండ్, మణిపూర్, మిజోరం, త్రిపుర, ఒడిశాలో రేపటి వరకు దట్టమైన పొగమంచు పరిస్థితి ఉండే అవకాశం ఉందని తెలిపింది. తమిళనాడు, పుదుచ్చేరి, కారైకల్లో ఈరోజు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని వాతావరణ విభాగం తెలిపింది. ఇక వార్తలు ముగించే ముఖ్యాంశాలు మరోసారి. ప్రధానమంత్రి నరేంద్ర మోదీ రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్తో ఈరోజు న్యూఢిల్లీలో చర్చలు జరుపుతారు. భారత్ రష్యా బంధం ఏ దేశానికి వ్యతిరేకం కాదని, రెండు దేశాల జాతీయ ప్రయోజనాల కోసమని రష్యా అధ్యక్షుడు వ్లాదిమిర్ పుతిన్ తెలిపారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ రోజు నుంచి 3 రోజుల పాటు గుజరాత్లో పర్యటిస్తారు. తమిళనాడు, పుదుచ్చేరి, కారైకల్లో ఈరోజు ఉరుములు మెరుపులతో కూడిన భారీ వర్షాలు కురిసే అవకాశం ఉందని భారత వాతావరణ విభాగం తెలిపింది. ఆకాశవాణి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి మధ్యాహ్నం 12:30 జాతీయ వార్తలు వినవచ్చు.
ఈ వీడియో చూసినందుకు మీకు ధన్యవాదాలు. మీ మద్దతును మీ కామెంట్స్ ద్వారా తెలియజేయడానికి లైక్ చేయండి. మీ అభిప్రాయాలను వినడానికి నేను ఇష్టపడతాను. మీ స్నేహితులతో ఈ వీడియో షేర్ చేయండి. వారు కూడా దీన్ని ఆస్వాదించవచ్చు. మరియు మీరు ఎటువంటి క్రొత్త సమాచారాన్ని కోల్పోకుండా ఉండటానికి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి నోటిఫికేషన్స్లను ఆన్ చేయండి. మీ మద్దతు మాకు చాలా ముఖ్యం. ధన్యవాదాలు.